హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపించినప్పుడు లేదా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ కస్టర్డ్ని ట్రై చేసి టేస్ట్ చేయించారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అంత బాగుంటుంది. బయటకు వెళ్తే వందలు పెట్టి కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా చేసుకోవాలో చూసిద్దాం రండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకుని, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు వాటరు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని హాఫ్ లీటర్ మిల్క్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న కప్ వచ్చి 250 ml cup అనమాట. ఇవి నేను 2 కప్స్ వేసుకున్నాను. సో దీనిలోకి ఒక 50 ml వరకు వాటర్ని వేస్తున్నానండి. మీరు ఇక్కడ నార్మల్ మిల్క్ అయినా వేసుకోవచ్చు, లేదా ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా వేసుకోవచ్చండి. దీనిలోకి 1/3 కప్ షుగర్ని వేసుకోవాలి. గ్రామ్స్లో వచ్చి 80 గ్రామ్స్ షుగర్ని వేసుకున్నానండి. ఇది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. మీకు ఎక్స్ట్రా స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. షుగర్ని కూడా వేసుకున్న తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మీరు కన్సిస్టెన్సీ అనేది మీడియంగా ఉండాలి, మరీ థిక్నెస్ రాకూడదు, అలానే మరీ పలుచగా కూడా ఉండకూడదండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుంది. మిల్క్ ఈ కన్సిస్టెన్సీ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకి దించేసుకోవాలండి. ఈ కస్టర్డ్ మిల్క్ పూర్తిగా చల్లారిన తర్వాత థిక్నెస్ పెరుగుతుందండి. సో మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీనిలోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద సగ్గుబియ్యం ఉడికించి పెట్టుకున్నాను, 50 గ్రామ్స్ వరకు ఉడికించానండి. అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలను కూడా వేసుకోవాలి. సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పిస్తా పప్పులు, అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న బాదం, అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ గ్రేప్స్, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్లాక్ గ్రేప్స్, దీనితో పాటు సన్నగా తరిగి పెట్టుకున్న యాపిల్ పీసెస్ని కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముందుగా ఒలిచిపెట్టుకున్న అనార్ని కూడా వేసుకోవాలండి, దానిమ్మ గింజలు. సో దానిమ్మ గింజలు ఇక్కడ రెడ్ కలర్లో ఉండాలండి, లైట్ కలర్లో ఉంటే అంత బాగోదు. మీరు కాయ కొనేటప్పుడు కలర్ చూసి తీసుకోండి, బాగుంటుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ మిల్క్లో కలిసేలాగా కలుపుకుని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి.
గంట తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. సో బయట చాలా కాస్ట్ పెట్టుకుంటుంటారు కదా, అలా ఏం లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టారంటే ఈజీగా 3 మెంబర్స్ తినేయచ్చండి. నేను చేసిన క్వాంటిటీ సూపర్ టేస్టీగా, సింపుల్గా, డెలిషియస్గా ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా చేయాలో చూసారు కదా. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Durga's Pakasalaను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వచ్చు కదా.